ఏం సార్ మీరు పోయి లోపలికి పంపిస్తారా? మేము పోవాలా? మీరు
మనకు పోలీసులు ఎంత నష్టం చేయాలో అంత నష్టం చేసినారు. సైలెంట్ గా ఉండండి. పోలీసులైనా TDP కార్యకర్తలైనా మనందరి దృష్టిలో ఒకటే. మనం ఈరోజు వీళ్ళతో వాళ్ళతో కలిపి మనం ఫేస్ చేయాల్సిన పరిస్థితి కాబట్టి సైలెంట్ గా ఉండండి.
సార్, మేము వాళ్ళు వచ్చినప్పుడు గౌరవంగా డోర్ తీసి లోపల పంపించాము సార్.
శంకరన్న, సీనన్న సైలెన్స్, ఏం మాట్లాడదు. మనకు జరగాల్సి ఎంత డ్యామేజ్ చేయాలో అంత డ్యామేజ్ చేసినారు.
వీళ్ళకు మనం మర్యాద ఇచ్చాం సార్. సార్ మాట్లాడేటప్పుడు మీరు
పులివెందుల మీద వీళ్ళంతా కలిపి పగ పట్టినారు. మనకి ఎంత నష్టం చేయాలో అంత నష్టం చేసినారు. ఈరోజు మనల్ని బాధ పెట్టారు.
100% చూస్తారు.
మౌనంగా ఉందాం. ఏ అనవసరంగా అరిసి గిరిసి ఏం చేయదు, మౌనంగా ఉందాం. మనం అరిచినా వచ్చే ప్రయోజనం కూడా లేదు. ఎంత డ్యామేజ్ చేయాలో అంత డ్యామేజ్ చేశారు వాళ్ళు. ఈ భవిష్యత్తులో వీళ్ళని ఎట్లా ఫేస్ చేయాలో అట్లా ఫేస్ చేద్దాం, న్యాయంగానే ఫేస్ చేద్దాం. సైలెంట్గా ఆఫీస్లో కూర్చోండి, ఎవరు అరవద్దు.
మా నాయకుని సహనాన్ని చూసినాం సార్. మీరు అనే దానికి ఇప్పుడు ఇది జరిగింది.
చాలా మంది అవుట్ సైడర్స్ పెట్టి మా ఏజెంట్లు లోపలికి పోకుండా దాడులు చేసి, దీనికి పోలీసులే సాక్ష్యం, పోలీసులే పూర్తి స్థాయి సపోర్ట్. మా వాళ్ళ మీద దాడులు చేసి ప్రత్యక్షంగా బీటెక్ రవి కొత్తపల్లిలో మా ఏజెంట్లు కొట్టి మా ఏజెంట్ ఫారం ఇచ్చించడం జరిగింది. వాళ్ళ తమ్ముడు భరత్ ఎర్రిపల్లెలో మా సర్పంచ్ భార్య ఆమెను కొట్టడం జరిగింది, శ్రీనాథ్ రెడ్డి భార్యను కొట్టడం జరిగింది ఎర్రిపల్లెలో. వాళ్ళ ఏజెంట్లుగా కూర్చోపోతా ఉన్నారు. ఈ మాదిరి అవుట్ రైట్ గా ఏజెంట్లు కూర్చొని కూడా ఒక్కొక్క బూత్ దగ్గర 600-700 మందిని తెచ్చించి తెలుగుదేశం పార్టీ బయట నియోజకవర్గాల నుంచి ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసినారు. This is a black day. And ఇటువంటి చండాలమైన చెత్త ఎలక్షన్ దేశంలో ఎక్కడా జరిగి ఉండే ఆస్కారం కూడా ఉండింది. ఇంత చెత్త ఎలక్షన్ పేరుకేమో ఫ్రీ అండ్ ఫేర్ పోలింగ్ అంటారు. మీరు దీంట్లో చూపిస్తా అంటారు ఫ్రీ అండ్ ఫేర్ పోలింగ్ జరుగుతా ఉందని ఎస్పీ గారు చెప్తా ఉన్నారు. ఫోటోలో చూసారా? క్యూ ఉంది చూసారా? క్యూ ఉంది చూసారా? ఈ క్యూలో ఉన్న ఓటర్లు పులివెందుల ఓటర్లు కాదు, మండలం ఓటర్లు కాదు. చూస్తున్నారా? నల్లపరెడ్డిపల్లె పోలింగ్ బూత్ ఇది. నల్లపరెడ్డిపల్లె పోలింగ్ బూత్ ఓటర్లు ఉన్నారు. ఎస్పీ గారు చూపిస్తా అంటారు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ వీడియో చూపిస్తా అంటారు. ఎంత ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతా ఉన్నాయి చూడండి, ఏమాత్రం గొడవలు జరగట్లేదు చూడండి, ప్రజలు ఎంత పెద్ద ఎత్తున వచ్చినారు చూడండి అని ఎస్పీ గారు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఇదంతా ఒకటే క్లబ్ కదా వీళ్ళంతా చెప్తా ఉంటారు బయట. కానీ వీళ్ళ మొహాలన్నీ వీడియోలో కనిపిస్తా ఉన్నాయి కదా. వీళ్ళ పరిస్థితి ఏంటంటే వీళ్ళ పేర్లు కూడా చదువుతా ఉన్నా, ఎవరో కాదు, వీళ్ళ పేర్లు కూడా చదువుతా ఉన్నా. ఒకరు క్యూలో చూసిన వ్యక్తుల్లో 10 మంది పేర్లు ఉదాహరణకు చదవబోతా ఉన్నా. Mallikarjuna, market yard vice chairman Jammalamadugu, Pullareddy TDP sarpanch Jammalamadugu constituency Gajulavaripalli, Pathakunta Sivareddy Gudem Cheruvu, Ramachandraiah Chinnadandluru, Rajanna Kalavatala, Kullayi Kambaladinne, Rajagopal Bhimagundam, Marri Prakasam Nawabpet, Sannapareddy Ramaswamireddy Nawabpet, Dwarakacherla Janardhan Reddy Nawabpet. ఇటువంటి ఈ మాదిరి బయటి కాన్స్టిట్యూన్సీ నుంచి ఓటర్లను తెప్పించి క్యూల్లో నిలబెట్టి ఎవరైనా నల్లపరెడ్డిపల్లి ఓటరు, ఎర్రపల్లి ఓటరు, ఎర్రపల్లి ఓటరు, అచ్చిమిల్లి ఓటరు వస్తే వాళ్ళ దగ్గర నుంచి స్లిప్పు లాక్కొని ఇన్ గైస్ ఆఫ్ పులివెందుల ఓటరు వీళ్ళని ఓట్లేస్తా ఉన్నారు. చూడడానికేమో ప్రశాంతంగానే పులివెందుల మండలంలో అత్యంత ప్రశాంతంగా బయట నియోజకవర్గ ఓటర్లు ఓట్లు వేస్తా ఉన్నారు. పులివెందుల మండల ఓటర్లు ఓట్లు వేయడం లేదు. బయట నియోజకవర్గపు ఓటర్లు అత్యంత ప్రశాంతంగా పోలింగ్ పులివెందుల మండలంలో ఓటింగ్ వేస్తా ఉన్నారు. ఎంత దుర్మార్గం ఒక్కసారి ఆలోచించండి. ఇటువంటి ఎన్నిక గతంలో ఎప్పుడైనా చూసారా అని చెప్పి అడుగుతా ఉన్నా. పోలీసులు పోలింగ్ బూతులు ఎదురుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు షామియానాలేసి టిఫిన్లు భోజనాలు చేసుకుంటా ఉంటే వాళ్ళని అక్కడ పర్మిట్ చేస్తారు. మా ఏజెంట్లను మా అభ్యర్థులను ఇంట్లో నుంచి బయటికి రానిరు.
ఏమిది? ఈ మాత్రం దానికి ఎన్నిక జరుపుకోవాలన్నా, ఈ మాత్రం దానికి చట్టం మార్చుకుని నామినేట్ చేసుకోవచ్చు కదా. దీన్ని ఎన్నికలను ఎవరైనా అంటారా? ఒక్కసారి ప్రజల నీతికే ఆలోచిస్తా ఉన్నారు. ఒక చిన్న మండలమైన పులివెందుల మండలం మీద ఇంత పెద్ద ఎత్తున బయట నియోజకవర్గాల నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పడి ఏజెంట్లను రానికుండా వాళ్లే ఓటు స్లిప్పులు లాక్కొని ఓటర్స్ దగ్గర పోయి దొంగోట్లు క్యాష్ చేస్తా ఉన్నారంటే ఇటువంటి చండాలమైన ఇటువంటి చెత్త ఎన్నిక గతంలో ఎప్పుడు చూసి ఉండరు, భవిష్యత్తులో కూడా ఎప్పుడు చూడరు విషయాన్ని మనం చేస్తాం. అట్లా మాట్లాడతారు. వీటి మీద న్యాయ పోరాటం చేస్తాం, గెలుపు మీద తప్పకుండా న్యాయ పోరాటం చేస్తాం. ఎందుకంటే ఈ ఎలక్షన్ లో నిన్ను గెలుపు అనుకుంటే కన్నా ఇందాక చెప్పిన సామెత, మేడి పండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అంటారు. వాళ్ళ పొరపాటున గడపాటున మీరు చూస్తే అటువంటిదే. పొట్ట విప్పి చూస్తే ఏముంటాయి? దొంగోట్లు మాత్రమే ఉంటాయి, దొంగోట్లు మాత్రమే ఉంటాయి, ఇంపర్సనేషన్ మాత్రమే ఉంటది. మనిషి బదులు ఒక మనిషి బదులు వేరే మనిషి మాత్రమే ఓటు వేయాలి. ప్రతి పోలింగ్ బూత్ లో వెబ్ కాస్టింగ్ ఉంది కదా, ఎన్నికల కమిషన్ చేసి ఉంటది కదా, ఆ వెబ్ కాస్టింగ్ రిలీజ్ చేయమని చెప్పండి. ఎన్ని వేల మంది బయట ఓటర్లు ఓటేస్తారో మేము చూపిస్తాం. వెబ్ కాస్టింగ్ రిలీజ్ చేయమని చెప్పండి.
నాలుగు రోడ్ల సర్కిల్, ఎర్రగుంట్ల నాలుగు రోడ్ల సర్కిల్.
న్యాయ పోరాటం తప్పకుండా చేస్తాం, దీన్ని వదిలే సమస్య లేదు. ఇటువంటి ఎన్నిక మళ్ళా పునరావృతం కాకూడదు. తప్పకుండా మళ్లీ పులివెందుల మండలంలో ఈ ఎన్నికలు రద్దు చేసి రీపోల్ బైపోల్ పెట్టి సెంట్రల్ ఫోర్సెస్ ఆధ్వర్యంలో ఎన్నిక జరిపే విధంగా చర్యలు తీసుకునే విధంగా తప్పకుండా మేము న్యాయ పోరాటం చేస్తామనే విషయాన్ని కూడా మనవి చేస్తా ఉన్నా. మా ఏజెంట్లకు, పార్టీ కార్యకర్తలకు కూడా మనం చేస్తా ఉన్నా, ఏ ఒక్కరూ అధైర్యపడకండి. ఈరోజు మీ అందరి మీద దెబ్బ పడింది. ఆడవారని కూడా చూడకుండా బీటెక్ రవి, ఆయన తమ్ముడు భరత్ కొట్టారు. గుత్తా చైతన్యారెడ్డి ఎమ్మెల్యే కమలాపురం, ఆదినారాయణ రెడ్డి ఎమ్మెల్యే జమ్మలమడుగు, ఇటువంటి వాళ్ళందరూ కూడా పులివెందుల మండలంలోనే తిష్ట వేసి, భూపేష్ రెడ్డి వాళ్ళంటే అలాంటి వాళ్ళు కూడా పులివెందుల మండలంలో తిష్ట వేసి దగ్గరుండి దొంగ ఓట్లు చేయించారు, దగ్గరుండి దౌర్జన్యాలు చేయించారు. ఇవన్నీ కూడా తప్పకుండా గుర్తు పెట్టుకుంటాం. భవిష్యత్తులో మీ మీ నియోజకవర్గ ప్రజలతోనే, కమలాపురం ప్రజలతోనే, జమ్మలమడుగు ప్రజలతోనే మీకు తప్పకుండా భవిష్యత్తులో తగిన గుణపాఠం మీకు చెప్తామనే విషయాన్ని కూడా గట్టిగా మీ అందరికీ ఇక్కడ తెలియజేస్తాం.
ఎవరు గెలుస్తారు? కాంగ్రెస్ గెలుస్తారు. ఎవరు? షర్మిల వాళ్ళ క్యాండిడేట్ గెలుస్తాడు కాంగ్రెస్. నువ్వెంత అమాయకంగా అడుగుతున్నావు?
స్పష్టంగా చెప్తాను. గతంలో నాకైతే
అడసాగండి, అడసాగండి.
నేనైతే నా వ్యక్తిగత అభిప్రాయం అయితే నేను ఆశ్చర్యానికి ఏం గురి కావడం లేదు.
కంటిన్యూ.
ఇంత ఘోరమైన ఎలక్షన్, ఇంత నీచమైన ఎలక్షన్ భారతదేశంలో ఎప్పుడు జరగలేదని సత్యమైనప్పటికీ కూడా నేను ఆశ్చర్యానికి గురి కాలేదు. కారణం, నేను 10 రోజులుగా ఇదే చెప్తాను. నేను మాకు పోటీ వీలు కాదు, పోలీసు వాళ్ళు మాకు పోటీ, పోలీసు వాళ్ళు మాకు పోటీ, పోలీసు వాళ్ళు పోటీ, తెలుగుదేశం పార్టీ ఇట్లా చేస్తుంది, ఇట్లా చేస్తుంది కూడా చెప్తాను. నిన్న కూడా చెప్పిన తెల్లవారితే 7:15కి ఇట్లా చేస్తారు, ఇట్లా చేస్తారని కాలజ్ఞానం చెప్పినాడు ప్రసాద్ రెడ్డి రాచభవన్ అని చెప్పి బీటెక్ రవి వాళ్ళు మాట్లాడినారు. కాలజ్ఞానంలో జరిగింది. నేనైతే ఆశ్చర్యపోలే. ChandrababuNaidu బుద్ధి నాకు తెలుసు, పోలీసు వాళ్ళ గుమస్తా మనస్తత్వం నాకు తెలుసు, కాబట్టి ఇట్లే జరుగుతుందని నాకు తెలుసు. ఇంకా ఫైనల్ గా నేను చెప్పేది పోలీసు వాళ్ళకు వాళ్ళకు తెలుగుదేశం వాళ్ళకు ఒకటే, చేసినారు బాగానే ఉంది, ఇబ్బంది లేదు. 4 సంవత్సరాల తర్వాత వస్తుందయా, 4 సంవత్సరాల తర్వాత ఆ రోజు ఒక రోజు వస్తే మాత్రం ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో వార్డు మెంబరు కూడా తెలుగుదేశం వాడు గెలిచే మీ సమయం మెంబర్ కూడా గెలిచాడు, వార్డు మెంబర్ కూడా గెలిచనీయం. ఇంకా పోలీసు వాళ్ళు ఇప్పుడు దాష్టికం చేసినారు కదా, వాళ్ళకు పోలీసు అన్నాలు కూడా చెప్తారా. ఈ రోజు పులివెందుల మండలానికి సంబంధించి ప్రజాస్వామ్యాన్ని మానభంగం చేసేదానికి ఇంత నీచంగా ఎవరైతే ఒడిగట్టినారో డిఎస్పీల కానించి, సీఏల కానించి, ఎస్ఐల కానించి, మంచోళ్ళు అనడంలే చెడ్డోళ్ళనే చెప్తానా నేను. 4 సంవత్సరాల తర్వాత వాళ్ళు పోలీసు ఉద్యోగంలో ఉండరు. 4 సంవత్సరాల తర్వాత వాళ్ళకు పోలీసు ఉద్యోగం ఉద్యోగం చేసుకోవాలి.